శ్రీరామనవమి సందర్భంగా nellore నగరంలోని శబరి శ్రీరామ క్షేత్రం నందు కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలు విశేషంగా పాల్గొన్నారు. రూరల్ ఎమ్మెల్యే సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని స్వామి కళ్యాణ ఘట్టాన్ని వీక్షించారు. శ్రీరాముడు సీతాదేవి విగ్రహాలను వైభవంగా అలంకరించి భక్తుల నడుమ కళ్యాణ ఘట్టాన్ని నిర్వహించారు. తలంబ్రాలు, వేద మంత్రాల మధ్య శ్రీరాములు సీతమ్మ వారికి తాళికట్టే మహోత్సవాన్ని నిర్వహించారు.
ఉదయం తొమ్మిదిన్నర మొదలై ఇప్పటి వరకు ఒంటి గంట వరకు జరిగినటువంటి సీతారాముల వారి కళ్యాణ మహోత్సవానికి భక్తులు వేలాది సంఖ్యలో పాల్గొన్నారు.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు స్వామివారికి విశేష పూజలు, విశేష సేవలు జరుగుతాయి.
ఈ పాల్గొన్న భక్తులకి దేవస్థానం కమిటీ మెంబర్స్ అయితే మజ్జిగ, మంచినీరు, చలువ పందెలని, పానకం అన్ని ఏర్పాట్లు అయితే సరిగా చేశారు.
స్వామివారి అర్చక బృందం ఆధ్వర్యంలో
వేలాది సంఖ్యలో భక్తులు ఎంతో ఆసక్తికరంగా ఇప్పటి వరకు ఎంతో ఓపికగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించారు.
తొమ్మిది నుంచి పదహారవ తేదీ వరకు అలాగే సాంస్కృతిక ప్రదర్శనలు కూడా మీ అందరి కోసం ఏర్పాటు చేయబడి ఉన్నాయి.
మా దేవుణ్ణి
మేము మేము వచ్చినప్పటి నుంచి అనుకున్నవన్నీ నెరవేరుతున్నాయి. మేము పది సంవత్సరాల నుంచి రామకోటి రాసుకొని ఎదురు చేసి మొదలెట్టుకొని కళ్యాణం చేసాం.
చాలా ఆనందకరంగా ఉంది ఈ యొక్క కార్యక్రమం. ఇంత చక్కగా, ఇంత బాగా కళ్యాణం బాగా జరిగిందని మనస్ఫూర్తిగా చెప్తున్నానండి.
ఏం కోరుకున్నారు దేవుణ్ణి?
ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఫస్ట్ డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, ఆరోగ్యాన్ని మనం సంపాదించుకోలేం.
బాగా జరిగింది సంవత్సరము. ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం చాలా బాగా జరిగిందండి.
ఎలా జరిగిందమ్మా కళ్యాణం?
కళ్యాణోత్సవం గుడి వాళ్ళు జరిపిస్తున్నారు. నేను గత ఎనిమిది సంవత్సరాల నుండి కళ్యాణాన్ని చూస్తున్నాను.
ఎనిమిది సంవత్సరాలు నేను చూస్తున్నావా? అంటే నువ్వు పుట్టినప్పటి నుంచి. ఏం కోరుకున్నావు దేవుణ్ణి? స్వామి వారి కృపా కటాక్షాలను అందుకున్న భక్తులందరూ ఈ కళ్యాణ మహోత్సవంలో ఎంతో ఘనంగా జరిగిన ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు.
ప్రసాదాలు మీకు అందరికీ అందజేయబడతాయి.
ఆ ఇదండి ఈ శ్రీరామనవమి సందర్భంగా జరిగినటువంటి శబరి క్షేత్రంలో జరిగినటువంటి కళ్యాణ మహోత్సవ వేడుకలు. కెమెరామ్యాన్ కోటేశ్వరరావుతో మీ.